అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.
జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము బాలకాండ 60, 61వ సర్గలు. శునశ్శేపోఖ్యానము. శునశ్శేపుని వృత్తాంతము. విశ్వామిత్రుని యాగమునకు వచ్చిన మునులెల్లరూ అతని వాక్యములు విని తాము వ్యతిరేకించినచో మునితో శాపమును పొందగలమని భయపడి ఆ యాగములో పాల్గొనిరి. విశ్వామిత్రుడే అథర్వుడై యాగమును ప్రారంభించెను. హవిస్సులను తీసుకొనుటకు పిలిచినను దేవతలు యజ్ఞ భాగములను స్వీకరించుటకు రారైరి. అప్పుడు విశ్వామిత్రుడు కోపించిన వాడై స్రువమునెత్తి త్రిశంకుని జూచి, నా తపశ్శక్తి ప్రభావముచే నిన్ను స్వర్గమునకు పంపుచున్నాను అని పలికెను. అందరూ చూచుచుండగా త్రిశంకుడు స్వర్గమునకేగెను. దేవేంద్రుడు అతనిని చూచి, ఓ త్రిశంకుడా, గురుశాపగ్రస్తుడవైన నీవు స్వర్గమునకు అర్హుడవు కావు, తలక్రిందులుగా భూమిపై పడుడు అని పలికెను. తలక్రిందులుగా భూమిపై పడుచున్న త్రిశంకుడు విశ్వామిత్రుని రక్షింపుమని ప్రార్థించెను. అప్పుడు విశ్వామిత్రుడు త్రిశంకుని నిలువు నిలువుమని పలికి ఋషుల నడుమ తేజస్సుచే ప్రకాశించుచు క్రోధముతో వేరొక సప్తఋషి మండలమును దక్షిణమున సృష్టించెను. అలాగే నక్షత్రములను సృష్టించెను. ఆపై దేవతలను తుదకు ఇంద్రుని సృష్టించెదనని మొదలు పెట్టగా ఋషులు దేవతలు విశ్వామిత్రుని శాంతపరచి, మహానుభావ, ఈతడు గురుశాపగ్రస్తుడు కనుక స్వర్గమునకు అర్హుడు కాడు అని పలుకగా విశ్వామిత్రుడు, నేను వనర్చిన ప్రతిజ్ఞ ప్రకారము శరీరముతో నేను సృష్టించిన స్వర్గములో త్రిశంకుడు దేవతలతో సమానుడై నక్షత్ర సమూహముల నడుమ ఉండునట్లు అనుగ్రహింపుము అని కోరెను. అప్పుడు దేవతలు అందరును, ఓ మునిశ్రేష్ఠుడా, నీవు సృజించినవన్నీయు జ్యోతిశ్చక్రమునకు వెలుపల స్థిరముగా ఉండగలవు. వాని నడుమ ప్రకాశించుచు తలక్రిందులుగా నీ త్రిశంకుడు దేవతలతో సమానుడై ఉండుగాక. ఈ నక్షత్రములన్నీయు నీ రాజశ్రేష్ఠుని స్వర్గలోకమున ఉన్నవాని వలె అనుసరింపగలవు అని పలికిరి. అప్పుడు విశ్వామిత్రుడు శాంతించెను. దేవతలు మునిగణములన్నీయు తమ తమ నెలవులను వెడలిరి. దక్షిణ దిక్కున విఘ్నములు కలుగుట చూచి అక్కడనున్న మునులతో, పడమటి దిక్కున విశాలమైన వనములచే ప్రసిద్ధిగాంచిన పుష్కర తీర్థమను ప్రాంతము గలదు. అక్కడకు పోయి తపస్సు చేయుదము అని పలికి విశ్వామిత్రుడు తోటి మునులతో పుష్కరమును చేరెను. విశ్వామిత్రుడు ఫలమూలములను ఆహారముగా తీసుకొనుచు తీవ్రమైన తపస్సు చేయుచుండెను.
ఆ సమయమున అయోధ్యను పాలించుచున్న అంబరీషుడు యాగము చేయుచుండెను. దేవేంద్రుడు యాగపశువును అపహరించెను. అప్పుడు పురోహితుడు రాజును చూచి, రాజా, యజ్ఞము చేయునప్పుడు ఇంత మతిమరుపు తగునా? యజ్ఞ పశువు పోయెనా? ఆ దోషము నిన్ను నాశనము చేయును. వెంటనే దానిని వెదికి తెమ్ము. దొరకని ఎడల యజ్ఞము నిమిత్తమై ఒక మనుష్యుని గాని తేవలసినది అని పలుకగా అంబరీషుడు తానే స్వయముగా బయలుదేరి యజ్ఞపశువుకై వెదకసాగెను. రాత్రనక పగలనక అన్ని ప్రదేశముల వెదుకుచు యజ్ఞపశువు కానరాక తుదకు రుచీకుడు భార్యాబిడ్డలతో తపస్సు చేయుచున్న ప్రదేశమును చేరెను. మహర్షిని చూసి ప్రణమిల్లి ఆయనకు తన బాధనంతయు తెలియపరచి, మహాత్మా, 100,000 గోవులను తీసుకొని నీ కుమారులలో ఒకరిని ఇచ్చిన నా యజ్ఞము పూర్తియగును అని పలికెను. అప్పుడు రుచీకుడు, రాజా, నా పెద్ద కుమారుని మాత్రము ఇవ్వజాలను అనెను. అతని భార్య, రాజా, నాకు చిన్న కుమారుడు ప్రీతిపాత్రుడు, వాడిని అమ్మజాలను అనెను. అప్పుడు మధ్యముడగు శునశ్శేపుడు, రాజా, నా తండ్రి పెద్ద కుమారుని, నా తల్లి చిన్న కుమారుని అమ్మజాలమని చెప్పిరి. కావున మధ్యముడనగు నన్ను అమ్మబడిన వానిగా తలంచుచున్నాను. కావున నీవు నన్ను కొనిపొమ్ము అని పలికెను. అప్పుడు రాజు ఆనందముతో రుచీకునకు 100,000 గోవులను ఇచ్చి శునశ్శేపుని రథముపై పెట్టుకొని శీఘ్రమై బయలుదేరెను. జై శ్రీరామ్. 60, 61వ సర్గలు సంపూర్ణము. మహర్షిని చూసి ప్రణమిల్లి ఆయనకు తన బాధనంతయు తెలియపరచి, మహాత్మా, 100,000 గోవులను తీసుకొని నీ కుమారులలో ఒకరిని ఇచ్చిన నా యజ్ఞము పూర్తియగును అని పలికెను. అప్పుడు రుచీకుడు, రాజా, నా పెద్ద కుమారుని మాత్రము ఇవ్వజాలను అనెను. అతని భార్య, రాజా, నాకు చిన్న కుమారుడు ప్రీతిపాత్రుడు, వాడిని అమ్మజాలను అనెను. అప్పుడు మధ్యముడగు శునశ్శేపుడు, రాజా, నా తండ్రి పెద్ద కుమారుని, నా తల్లి చిన్న కుమారుని అమ్మజాలము అని చెప్పిరిగాన మధ్యముడనగు నన్ను అమ్మబడిన వానిగా తలంచుచున్నాను. కావున నీవు నన్ను కొనిపొమ్ము అని పలికెను. అప్పుడు రాజు ఆనందముతో రుచీకునకు 100,000 గోవులను ఇచ్చి శునశ్శేపుని రథముపై పెట్టుకొని శీఘ్రమై బయలుదేరెను. జై శ్రీరామ్. 60, 61వ సర్గలు సంపూర్ణము.